హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య ఏకపక్ష మ్యాచ్ అయితే జరిగింది. వన్ వే ట్రాఫిక్ అని చెప్పుకోవచ్చు. అలానా కింగ్ దెబ్బకి సౌత్ ఆఫ్రికా కుదేలైపోయిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు, ఈరోజు ఆస్ట్రేలియా గెలవడం ద్వారా 38th రోజు ఇండియా ఆస్ట్రేలియా సెమీఫైనల్స్ అయితే పోటాపోటీగా జరుగుతుంది అని చెప్పడం ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రెషర్ని హ్యాండిల్ చేసి ప్రెషర్కి గురి కాకుండా ఉండాలని, ఇండియా సెమీఫైనల్స్లో గెలిచి ఫైనల్కి ప్రవేశించాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రతి ఒక్కరూ ఇండియా గెలవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం గైస్. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. దానికి తగ్గట్టుగానే వాళ్ళకి స్టార్ట్ రాకపోయింది. స్టార్టింగ్లో 31 runs opening partnership వచ్చింది. Sorry, 32 runs opening partnership వచ్చింది. 32 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే లారా వోల్వార్ట్ 31 రన్స్ వేసి అవుట్ అయిందో, అక్కడి నుంచి ఫస్ట్ స్టార్టింగ్ వికెట్ల పరంపర మేగన్ షట్ తీసుకోవడం జరిగింది. మేగన్ షట్ తీసుకున్న తర్వాత నుంచి అలానా కింగ్ మొత్తం సౌత్ ఆఫ్రికాని ప్రెషర్లోకి నెట్టేసింది. ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి. సో అలానా కింగ్ దెబ్బకు మొత్తం కుదేలైపోయారు. ముగ్గురే ముగ్గురు డబల్ ఫిగర్ మార్క్ అయితే చోటు చేసుకున్నారు. అందులో 31 రన్స్ లారా వోల్వార్ట్ అయితే, 29 రన్స్ సునేలా జాఫ్టా, అదేవిధంగా 14 రన్స్ వచ్చేసి డిక్లర్క్. ఈ ముగ్గురు మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారు. దీంట్లో అలానా కింగ్ 7 వికెట్స్ తీసుకొని 18 రన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ క్రమంలో జాకీ లార్డ్స్ యొక్క రికార్డుని కూడా బ్రేక్ చేస్తుందంట. ఇండియా పైన 1998 సంథింగ్ ఆ టైంలో తను 10 wickets, sorry, 10 runs ఇచ్చి 6 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో తన రికార్డ్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. సో 16.5 అవర్స్లో 97 రన్స్కి ఆల్అవుట్ అయితే అయింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఆస్ట్రేలియాకి అంత ఈజీగా సాఫీగా అయితే ఏం సాగలేదు. ఎందుకంటే వాళ్ళ ఆరంభం పేలవం. లిచ్ఫీల్డ్ 5 రన్స్కి అవుట్ అయినప్పుడు స్కోర్ వచ్చేసి వాళ్ళది 6. ఆ తర్వాత 11 దగ్గర మరో వికెట్ పడడం జరిగింది. గోల్డెన్ డక్గా వెనుతిరగడం జరిగింది ఎలిస్ పెరీ. అక్కడ నుంచి జార్జియా వోల్ అండ్ బెత్ మూనీ మంచి పార్ట్నర్షిప్ తెచ్చారు. 76 రన్స్ పార్ట్నర్షిప్ తెచ్చారు. 76 రన్స్ పార్ట్నర్షిప్ 67 బాల్స్లోనే రావడం జరిగింది. అయితే ఇంకా 12 రన్స్ కావాల్సిన టైంలో షాట్కి ట్రై చేసి Beth Mooney, sorry, Georgia Voll 42 runs దగ్గర ఉన్నప్పుడు షాట్కి ట్రై చేసి అవుట్ అవడం జరిగింది. సో అద్భుతమైన డెలివర్ చేసింది. మంచి క్యాచ్ కూడా తీసుకోవడం జరిగింది లారా వోల్పార్ట్. సో ఈ టోర్నమెంట్లో the best catch అని అయితే అంటున్నారు, మరి చూడాలి. ఆ తర్వాత అన్నబెల్ సదర్లాండ్ ఫార్మాలిటీని వచ్చి ఫినిష్ చేయడం అయితే జరిగింది. అన్నబెల్ సదర్లాండ్ వచ్చేసరికి కావాల్సిన run rate just 10 runs, require run rate 10 runs మాత్రమే కావాలి ఆస్ట్రేలియాకి. సో రెండు ఫోర్లు అండ్ టూ తీసి మ్యాచ్ని అయితే ఫినిష్ చేసేసింది ఒకే ఓవర్లో. సో సత్ఫలితంగా కన్విన్సింగ్ విక్టరీ, 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది Australia. Player of the match Alana కింగ్కి వరించడం జరిగింది. బెత్ మోనీ 38 రన్స్తో నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. ఇక వీళ్ళ దాంట్లో నుంచి మారిజాన్ కాప్కి, మసబటా క్లాస్కి, ఆ తర్వాత
దాన్ని చూసేసినా
మా
దాన్ని చూసి మనకు ఆర్డర్
క్లర్క్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది.
ఇట్లా ఇట్లా
ఎక్స్ట్రాస్ 12 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు.
వచ్చిందనుకో, ఇదేంటంటే
ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.